ప్రపంచ దేశాలలో కాలుష్యాన్ని కంట్రోల్ చేయడానికి రకరకాల పద్ధతులు పాటిస్తున్నారు. చెట్లను పెంచడం, అడవులను పెంచడం. మరి నగరాలలో పెట్రోల్, డీజిల్ వాహనాల ద్వారా పర్యావరణానికి పెను ముప్పు ఏర్పడి నష్టం కూడా వాటిల్లుతున్నది. అందులో ప్రధాన నగరాలైనటువంటి ఢిల్లీ, కలకత్తా, ముంబై, హైదరాబాద్, బెంగళూరు లాంటి పెద్ద నగరాలు కూడా భారతదేశంలో ఎంతో నష్టాన్ని చవిచూస్తున్నాయి. వాహనాలకు ఖర్చు, మెయింటెనెన్స్ ఇవన్నీ భారంగా మారుతుంది. ఇంధనము కొనుక్కోవాలన్నా, వాడుకోవాలన్నా మెయింటెనెన్స్కు, మే మెకానిక్లకి ఇవన్నిటి కూడా చూస్తుంటే చాలా ఖర్చు అవుతుంది. అందుగురించి భారత ప్రభుత్వం సిఎన్జితో పాటు ఈవీ ఎలక్ట్రో వెహికల్స్ వాటికి ప్రోత్సహిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే పాత వెహికల్స్ ఆటోలు కానీ కార్లు కానీ ఎలక్ట్రి ఎలక్ట్రానిక్ వెహికల్స్గా మార్చుకోవడానికి రెట్రోఫిట్మెంట్ అనే ద్వారా మార్చుకునే పద్ధతులు, వెసులుబాట్లు అందుబాటుకు వచ్చినాయి. ఆ విధంగా మార్పులు చేర్పులు చేసుకుంటే యాభై నుంచి అరవై శాతం మెయింటెనెన్స్ తగ్గుతుందని మెకానిక్లు అండ్ నిపుణులు చెప్తున్నటువంటి విషయం ఇప్పుడు ప్రస్తుతం ఉంది. హైదరాబాద్ నగరంలో సుమారుగా ఆటోలు ఒక కోటి ఇరవై లక్షల వరకు ఆటోలు ఉన్నట్టుగా తెలుస్తున్నది. అవి అవన్నిటిని కూడా ఎలక్ట్రానిక్ వెహికల్గా మారిస్తే పొల్యూషన్ చాలా వరకు కంట్రోల్ చేయవచ్చు అంటున్నారు.